ఉమ్మడి రాష్ట్రం నుంచి నేటి రెండు తెలుగు రాష్ట్రాల వరకు రాజకీయంగా ఆయన తీరు విలక్షణం. ఆయన బయటకొస్తేనే వచ్చినట్టు, లేదంటే లేదన్నట్టు. మరి మిగతా సమయంలో ఆయన ఎక్కడుంటారు, ఏం చేస్తూ ఉంటారు? ఇదే ముచ్చట రాజకీయ ప్రత్యర్థులకు ఆయనపై విమర్శలు చేసేందుకు ఆయుధంగా మారుతోంది. సమయం సందర్భం లేకుండా రాజకీయాల్ని షేక్ చేసే అంశంగానూ మారిపోతోంది. ఇప్పుడు మరోసారి అదే టాపిక్ పొలిటికల్ గా అగ్గిరాజేసింది. ఇంతకీ ఏంటది, ఎందుకా మంటలు?
ఉద్యమం మొదలు స్వరాష్ట్రం వరకు పాలిటిక్స్ ను వీడని ఫామ్ హౌస్ ముచ్చట. కేసీఆర్ లక్ష్యంగా ప్రత్యర్థుల విమర్శలు. ఫామ్ హౌస్ పాలన వర్సెస్ ప్రజాపాలన. ఉద్యమం మొదలు నేటి స్వరాష్ట్రం వరకు తెలంగాణ రాజకీయాల్లో కొన్నేళ్లుగా వినిపిస్తున్న ముచ్చట ఫామ్ హౌస్. గజ్వేల్ నియోజకవర్గంలోని ఎర్రవల్లిలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్ నిర్మించుకున్న నాటి నుంచి దాని చుట్టే రాజకీయం నడుస్తోంది. ఆయన్ని విమర్శించాలనుకునే వాళ్ళందరికీ ఈ ఫామ్ హౌస్ పాశుపతాస్త్రంగా మారిపోయిందని చెప్పాలి. అంతకుముందు స్థానిక రాజకీయాల్లో లేని ఊత పదాలన్నీ ఫామ్ హౌస్ పుణ్యమా అని రకరకాలుగా వాడుకలోకొచ్చేశాయి. సాధారణంగా పార్టీకి సంబంధించి ఏ కీలక చర్చలైనా ముఖ్య నేతలను తన వ్యవసాయ క్షేత్రానికే పిలిపించుకుని నిర్వహించే కేసీఆర్ ఆ విషయంలో ప్రత్యర్థుల ఆరోపణలను ఏనాడూ లెక్క చేయలేదు. అందుకే ఉద్యమంలో ఉన్నా, అధికారంలో ఉన్నా, ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నా పొలిటికల్గా ఆయన చుట్టూ ఈ ఫామ్ హౌస్ రచ్చ కొనసాగుతూనే ఉంటుంది. ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి ఈ ఫామ్ హౌస్ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. మళ్లీ అధికారంలోకొచ్చేది తామేనంటూ బీఆర్ఎస్ రజతోత్సవ సభ వేదికగా కేసీఆర్ చేసిన కామెంట్స్ కి కౌంటర్ ఇచ్చిన రేవంత్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పదేళ్లు తామే అధికారంలో ఉంటామన్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ లోనే సమాధైపోతారంటూ చేసిన కామెంట్స్ వివాదానికి దారితీశాయి. అంటే తాను నిత్యం ప్రజల్లోనే ఉంటున్నానని, పదేళ్ల పాలనలో కేసీఆర్ ఎన్నిసార్లు జనాల్లోకొచ్చారో చెప్పాలన్నది రేవంత్ ఇంటెన్షన్ గా తెలుస్తోంది. దీంతో మరోసారి తెలంగాణ రాజకీయాలు కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ తిరగడం మొదలెట్టాయి.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈ రోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్లో ఉన్న పెద్ద ఆయన చెప్తున్న పది సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం. పది సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్లో ఉంటావు, ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ నాయకులు చేస్తున్న ఫామ్ హౌస్ అలిగేషన్స్ కి అదే స్థాయిలో కౌంటర్ ఇస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. కేసీఆర్ తన సొంత నియోజకవర్గం గజ్వేల్లోని సొంత వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్నారని, రేవంత్ రెడ్డికి కూడా ఇష్టమైతే కొడంగల్లో నివాసముండొచ్చని చెబుతున్నారు కేటీఆర్. ఇటీవలే కాంగ్రెస్ నేతలు చేసిన సర్వేలో ఫామ్ హౌస్ పాలనే బాగుందంటూ ప్రజలు తీర్పిచ్చిన విషయాన్ని గుర్తు చేశారు.
మొన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా నుంచి ఒక పోల్ పెట్టారండి.
ఫామ్ హౌస్ పాలన కావాలా, ప్రజాపాలన కావాలా? ప్రజలు జాడిచి కొట్టినట్టు మొహం మీద కొట్టినట్టు సమాధానం ఇచ్చారు. డెబ్బై శాతం మంది ఫామ్ హౌస్ పాలనే కావాలి అన్నారు. అంటే నేనేమంటానంటే కేసీఆర్ గారు ఆయన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు గజ్వేల్లో, రేవంత్ రెడ్డి గారు కూడా కొడంగల్లో ఉంటే మాకేం అభ్యంతరం లేదు, ఆయన ఇష్టం కాడ ఉండొచ్చు. ఈ విచిత్రం ఏంటంటే ఇంకా ప్రతిపక్షం మోడ్లోనే ఉన్నారు వీళ్ళు. ఇంకా అధికారంలోకి వచ్చామని పదహారు నెలల తర్వాత కూడా ఇన్ని కమిషన్లు తీసుకుంటున్నారు, ఇంత చక్కగా ఢిల్లీకి మూటలు పంపుతున్నారు, ఇంకా కూడా రియలైజేషన్కి రాకపోతే ఎట్లా?
కేసీఆర్ ఫామ్ హౌస్ టార్గెట్ గా పొలిటికల్ సెటార్లు, విమర్శలు, ఆరోపణలు కొత్తేమీ కాదు. దాదాపు పదిహేనేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తున్న ముచ్చట్లే ఇవి. ఉద్యమ సమయంలోనూ కేసీఆర్ పై ఇలాంటి వ్యాఖ్యలతోనే విరుచుకుపడేవారు ప్రత్యర్థులు. ఫామ్ హౌస్ లో ఉంటూ ప్రజల్ని రెచ్చగొట్టేందుకు అప్పుడప్పుడు బయటకొస్తున్నారని, ఉద్యమం పేరిట రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని తీవ్ర ఆరోపణలే చేశారు. ఎట్టకేలకు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ అవతరించింది. మరి తెలంగాణ సాధన తర్వాతైనా ఫామ్ హౌస్ విమర్శలాగాయా? పోనీ కేసీఆర్ ఫామ్ హౌస్ కు వెళ్లడం తగ్గించారా అంటే లేదనే చెప్పాలి. అప్పుడు ఫామ్ హౌస్ నుంచి ఉద్యమం, ఇప్పుడు ఫామ్ హౌస్ నుంచి పరిపాలన అంటూ మరో స్థాయిలో విమర్శలెక్కుపెట్టారు ప్రత్యర్థులు. ఏకంగా ఆయన ఫామ్ హౌస్ ను గడీలతో పోల్చి తీవ్ర ఆరోపణలే చేశారు.
ఫామ్ హౌస్ లో రెస్ట్ తీసుకునే వ్యక్తులను తెలంగాణ ప్రజలు లీడర్ గా గుర్తించారు. కొంపలు ముంచి పోనీ ఆ రెస్ట్ తీసుకున్నప్పుడు వాళ్ళు అభివృద్ధి గురించి ఆలోచిస్తున్నారు, అది కూడా కాదు, కొంపలు ముంచడానికి ఆలోచిస్తారు వాళ్ళు. కాబట్టి అటువంటి వ్యక్తులను తెలంగాణ సమాజం లీడర్ గా భావించదు, నాయకునిగా భావించదు. ఎన్నికల వచ్చినప్పుడు ఏది వర్షం పడ్డే వర్షం పడుతున్న ఉసురులు వచ్చినట్టు ఎన్నికలప్పుడే వచ్చే రాజకీయ నాయకులు తెలంగాణ సమాజం తరిమి కొడుతుంది.
అయితే అప్పుడైనా ఇప్పుడైనా ఈ ఫామ్ హౌస్ విమర్శలను ఏమాత్రం లెక్క చేయలేదు కేసీఆర్. ముఖ్యమంత్రినైనా ప్రతిపక్ష నేతనైనా తానొక రైతుగా వ్యవసాయ క్షేత్రంలో జీవిస్తున్నానని చెప్పుకొచ్చారు. అంతేకాదు, అప్పట్లో మీడియా మిత్రులకు, రాజకీయ సహచరులకు తన ఫామ్ హౌస్ లో భారీ స్థాయిలో భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా తన వ్యవసాయ క్షేత్రానికి రావచ్చని, అక్కడ జరుగుతున్న పంట సాగును పరిశీలించొచ్చని ఓపెన్ ఆఫర్ ఇచ్చి ప్రత్యర్థులకు కౌంటర్ ఇచ్చారు బీఆర్ఎస్ బాస్.
ఏం దున్నుతావు? ట్రాక్టర్ డ్రైవరు నువ్వు? నన్ను మా ఫామ్లో వర్కర్ అడిగిండు, ఏంది సార్ నువ్వు మన ఫామ్ దున్నుతా అంటే పోతాకైతే ట్రాక్టర్ డ్రైవర్ పనిగిట్ట కావనైనా కానీ ఇప్పుడు నా ఫామ్ హౌస్ అని దాచిపెడతానికి ఏమైనా అగ్గిపెట్టినా అంటే నాకు అర్థం కాదు. బాజాప్తా వంద ఎకరాలలో నేను నా కొడుకు పెట్టున్న భూములలో బాజాప్తా వ్యవసాయం చేసుకుంటున్నాం. అలా బేజాప్తా అదేమైనా దాచిపెట్టారా? మాకేం మనీ లాండరింగ్లు బోండరింగ్లు లేవు కదా.
మొత్తానికి మరోసారి తెలంగాణ రాజకీయాల్లో అగ్గిరాజేసిన ఫామ్ హౌస్ పంచాయతీ ఎక్కడాగుతుందో, ఏ మలుపు తీసుకుంటుందో చూడాలి. ఫామ్ హౌస్ లో ఉంటే ఏంటి, ఎక్కడుంటే ఏంటి, ప్రజలకు మంచి జరగడం ముఖ్యమంటున్న బీఆర్ఎస్ వైపు, ప్రజాపాలన అందిస్తున్నామంటున్న కాంగ్రెస్ మరోవైపు, ఈ రెండూ కాదు మా రూటే సెపరేటు అంటున్న బీజేపీ ఇంకోవైపు. మరి ప్రజలు ఎవరి వైపు అన్నదే ఇప్పుడు పొలిటికల్ గా ఆసక్తి రేపుతున్న అంశం.